ఏం లేదురా ఇందాక మనం వీడియో చేసేటప్పుడు పద్మక్క పైకి వెళ్ళడం చూసాను ఇంకా రాలేదేంటా అని ఎంత పనిలో ఉన్నా దిక్కుమాలి రైట్ వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అవ్వగానే ఫ్యామిలీ మొత్తంతో థ్యాంక్ యూ చేద్దాం నువ్వే ఎలాగైనా ఒప్పించి కెమెరా ముందర ఓకే ఏంటి పొద్దున్న టెర్రస్ మీదకి వడియాలు నువ్వేమో టెర్రస్ మీద వడియాలు పెట్టు మీ ఆయన కింద అందరితో పులిహోర కలుపుతున్నాడు ఇద్దరు కలిసి కుకింగ్ ఛానల్ పెట్టుకోండి ఈ నెల పద్నాలుగున నువ్వు ఊరికి బస్ ఎక్కావా అప్పుడు ఆ అమ్మాయి ఆటో నుంచి దిగొచ్చింది విత్ర్యలక్ష్మే కాదు ఇప్పుడు నేనేం చేయాలి నువ్వేం తెలియనట్టు ఒడియాలు పెట్టు ఆ వెండే లోపేం చేయాలో నేను చెప్తా సరేనా పొద్దున్నే ఎవరు పద్మక్క నువ్వు పలకరించావా తను పలకరించిందా నాకేం పని లేదా తానే వచ్చిన డిష్ చూస్తానంటే చూపించాను అంతే ఒట్టు సరే ఇవాళ ఆఫీస్ కొద్దిగా త్వరగా వెళ్ళాలి టిఫిన్ పెట్టావా వరుణ్ లేచి బ్రష్ చేసుకో అక్క నీ గురించి తప్ప వేరే విషయాలు తలదూరిస్తే కానీ నీకు రోజు కడవదా అక్క జస్ట్ ఆస్కింగ్ అంతే మన గురించి మనం ఎప్పుడైనా ఆలోచించచ్చురా కానీ పక్క వాళ్ళ గురించి తెలుసుకుంటే వేరు ఎగ్ ఆనందమే పోల్ట్రీ ట్రక్ లో వెళ్ళిపోయింది టెలిస్కోప్ లో చూసినా దొరకటం లేదేనా అవునన్నా కొంచెం నొప్పిగా ఉంది మసాజ్ చేయమంటావా అంతా అనుకోకుండా జరిగిపోయింది సడన్ గా ఒక గొర్రె పిల్ల అడ్ వచ్చేసరికి గొర్రె పిల్ల కళ్ళు మూసి తెరిచేలోపు బండి కంట్రోల్ తప్పిపోయింది నేను ఎవడా కళ్ళు మూసుకుని డ్రైవ్ చేయమంది ఈ పనిలో చచ్చేప్పుడు కూడా కళ్ళు మూసుకోకూడదు అని చెప్పాను కదా దాచినట్టుంది మేము జాగ్రత్త ఉన్నాం అప్పుడు తప్పు గొర్రె పిల్లదా ట్రాక్ నంబర్ చూడలేదా మరేం చూసావు అదొక బ్లూ కలర్ బండి అన్న బ్లూ కలర్ బండి ఇంకా దేవుని లోకరక్షకుడు అని ఆ ట్రక్ రాసిందనా అట్లా కార్ వెళ్తుంటే వెళ్తుంటే గొర్రెపిల్ల అడ్డొచ్చినప్పుడు ధమాలని యాక్సిడెంట్ అయింది ఇది నిజం కాని వీడు జాగ్రత్తగా ఉన్నామని చెప్పాడు చూసావా అది అబద్ధం జాగ్రత్త అంటే ఏంటో తెలుసా రెండు నెలలు కష్టపడి రాబరీ చేసినాయని నేను చెప్పిన చోటికి జాగ్రత్తగా చేర్చడం దీనికి ఇంకో పేరుంది స్మార్ట్ గా ఉండడం నా లాగా ఏంటి చూడ్రా నీకు వారం టైం ఇస్తున్నాను ఓకేనా ఈలోగా ఎక్ తీసుకోరా లేదంటే మీ అమ్మా నాన్న ఉన్నారే వాళ్ళని చంపేద్దాం ఆ తర్వాత డెలివరీ కోసం హాస్పిటల్లో చిన్న కడుపులో లా పింట ఉంది కదా దాన్ని చంపుతాం ఆ తర్వాత నీ భార్యని ఆ బాధని భరించి బతికుంటే పాపం నిన్ను చంపేస్తాను ఇది జరకూంటే త్వరగా వెళ్ళి హెగ్ తెచ్చాయి రోజు సిటీలోకి ఎన్ని ఎగ్స్ వస్తాయి అవునా త్వరగా వెళ్ళలేదంటే మన ఎగ్ని ఎవరో ఒకరు ఆమ్లెట్ చేసి తినేస్తారు వాణి వదిలే త్వరగా వదలయి వీడు వెళ్ళాలి రిలాక్స్ రిలాక్స్ వెళ్ళి ఎగ్ తీసుకోరా

ఏంటక్క ఇట్లావే లోపలికి రాదాం అక్క ఇంకా మస్తు పని ఉన్నది నేను ఇంకా బేబీ మేడం ఫ్లాట్ కూడా పోవాలి పర్లేదే ఎవరూ లేకపోతే నాకు టీ తాగబోదు కాదు జస్ట్ ఒక టెన్ మినిట్స్ పది నిమిషాలు రావే శిల్ప నీ పేరు బాగుంటుందే థ్యాంక్స్ అక్క నా మొగుడు కూడా అదే అంటాడు అవును ఇంతకీ ఆ పక్క ఫ్లాట్కి వచ్చిన వాళ్ళంతా ఎవరే ఇప్పటివరకు చూడలేదు వాళ్ళ ఆ రాజన్ గారు అమ్మాయి ఉంది కదా ఆమె ఎవరినో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది గొడవలైనాయంట తిరిగి వచ్చేసింది ఇప్పుడు మళ్ళా పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు నీ జాబ్ సూపర్ కదే ఎవరిళ్ళలో ఏమేమి జరుగుతున్నాయో నీకు తెలుస్తాయి మంచిగా అక్క నేను పోయి పని చేస్తానే తెలుస్తుంది నువ్వు ఇంట్లో కూర్చొని చెప్పేస్తావు కదా అవును ఈ ఫిరోజ్ గారి మధ్య నీరసంగా ఉన్నారా ఏదైనా హెల్త్ ప్రాబ్లమా అదేం లేదక్క ఆయనకి సైరా మేడం అస్సలు వాడతలేదు ఒకటే గొడవలు గొడవ చెప్పు చెప్పు దేని గురించి ఆమెనేమో లేచిన దగ్గర నుంచి పూజలు ధ్యానాలు ఫిరోజ్ గారిని పట్టించుకుంటలేదు ఒకరోజు కొట్టేసిండు కూడా ఆ రోజు గొడవ అయ్యేదాకా నేను బాత్రూమ్కి అడుగుతానే ఉన్నా ना hmm? वो विषय नहीं होगा एक सेकंड से का डेलीवर जास्ता हो होगा फेरो शॉपला लमात्र में फेरो शॉप एकड़ सुपाल सुपाल कोपट सुपाल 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 గత వారం కోల్కతా మ్యూజియంలో అపహరణకి గురైన ఫ్యాబర్ ఎగ్ స్థానంలో డూప్లికేట్ ఎగ్ పెట్టి పారిపోయిన విషయాన్ని చాలా ఆలస్యంగా తెలుసుకున్నారు మ్యూజియం అధికారులు ఇప్పుడే ఈ ఫ్యాబర్ జెగ్ రాజు ఎక్కుడుందో తెలుసుకునే ఉన్నారు దాదాపు రెండు వార్తల పూట ఆ చిన్న ఎగ్ ఎలా దొంగిలించారు నా ఎగ్ ఒకటి నీ దగ్గరుంది అది నాకు దొరికే వరకు నువ్వు అన్ని మూసుకొని కూర్చో కావాలంటే టీవీ చూడు భయమేస్తే సైలెంట్ గా భయపడు సరేనా లోపల మన గుడ్డేం దొరకలేదన్నా దొరకలేదన్న నీకు మూడు రోజులే టైం ఏ దొరకలేదు నువ్వు హాఫ్ పాయిల్ సమాజైందా పట్టుకునే టైం వచ్చింది ఆయన మరి ఆయన బైక్ లేదంటే షూ అక్క మీ ఆయన వచ్చింది చుట్టాలేంటి కాదు ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటాడు అక్క వీధిలో గుడి దగ్గర పెట్టుంటాడు క్రైమ్ పెట్రోల్ ఇన్స్పెక్టర్ లాగా నేను సైలెంట్ గా వెళ్ళి ఒక్కసారిగా డోర్ తోసుకుని లోపలికి వెళ్ళిపోతాను ఆ తర్వాత నోచేసి ఓకేనా